అమరజీవి పొట్టి శ్రీరాముల ఆశయాలు త్యాగాలు అందరికి ఆదర్శనీయమని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు విగ్రహానికి మంత్రి పొంగూరు నారాయణ రాష్ట్ర వర్క్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ జిల్లా కలెక్టర్ హిమాన్సు శుక్ల కలిసి పూలమాలలు వేసి గర నివాళులు అర్పించారు ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావడం గర్వకారణమని అన్నారు భాషా ప్రయుక్త రాష్ట్రాల పితామహుడిగా ఆయన కొనియాడారు గాంధీ హితబోధలు ఆయనకు ఎంతో స్ఫూర్తినిచ్చాయని ప్రత్యేక ఆంధ్రరాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేసి ప్రాణాలు త్యాగం చేశారని చెప్పారు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాముల గారి వర్ధంతి సందర్భంగా మంత్రి గారు నారాయణ గారు అలాగే కలెక్టర్ గారు మరి మా తెలుగుదేశం సోదరులందరితో కలిసి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆయన ప్రాణాలు త్యాగం చేసింది పదవుల కోసము రాజకీయాల కోసం కాదు ఆత్మ గౌరవం కోసం పేదల యొక్క అనుగారిన వర్గాలకి సమాన హక్కు కలిగడం గ్రామాల్ని అభివృద్ధి చేయడం ఆయన యొక్క ఆలోచన మనం అందరం కానీ మన బిడ్డలు బిడ్డలు తరాలు తరాలు గుర్తుండడం కోసం తెలుగుదేశం పార్టీ గతంలో మాట ఇచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారు గాని ఆయనకు సందర్భించి యాభై ఎనిమిది అడుగుల స్టాచ్యూని గాని మంత్రి నారాయణ గారి యొక్క ఆయన సిఆర్డిఏ దాంట్లో సిక్స్ పాయింట్ ఎయిట్ ఏకర్స్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది ఆ సంతోషం మరి మనందరం గాని ఆయన్ని ఆయన ఆశయాలను ఎప్పుడూ స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ చలవించుకుందాం రాంగార్యొక్క ఆదతి ఈ వర్తన సందర్భంగా వారికి నివారణ తెలుపునడానికి ఈ రోజు అట్ కలెక్టర్ గారు లాజి మేయర్ గారు మరియు అనేక మంది నాయకులు ఆత్మ గురు వస్థాన దగ్గర ఉండే ఒక యొక చాచీ దగ్గర వారి ద్వారా చిత్త జరిగింది అమరజీవి పొట్టి శ్రీరాములు వారు తెలుగు ప్రజల వారి ఆత్మ గౌరవన కోసం మన కానన క్షేత్ర యాక్ నుండి నిరాహార దీక్ష చేసి తన ప్రాణాల అతి sacrifice గా ఆ రోజు వాషా ప్రయత్న రాసా వాషాలు మేము చేసుకుని రాష్ట్రాలు విధించేదానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం చెప్పుకోవడం ఆ విధంగా మనం మద్రాసు నుంచి తెలుగు రాష్ట్రం ఏర్పడితే అంతకుముందు అందరినీ మద్రాసీలు మద్రాసీలు అనేవాడు అలాంటిది ఈరోజు తెలుగు రాష్ట్రాలంటే ఏర్పడిన దానికి కారణం ఈ యొక్క అమరదేవి శ్రీరాములు గారు అంతేకాకుండా వారు అనేక కార్యక్రమాల్లో ఆ రోజు మహాత్మా గాంధీ యొక్క అడవిజాడ నడిచారు సబ్రమతి ఆశ్రమంలో ఎంత కాలం ఉంటాం అదేవిధంగా కృష్ణా జిల్లాలో పెట్టిన ఆ యొక్క ఆశ్రమంలో ఈ స్వతంత్ర పోరాటం కోసం వారు ఎంతో కాలం యాక్చువల్గా రూజ్ చేశారు అంతేకాకుండా అరిజనులు కూడా దేవాలయంలో ప్రవేశం కావాలని దానికోసం వారు ఉజీర్ణం చేయటం ఆ ఉద్యోగ ఫలితంగా ఆ రోజు మద్రాసులో కలెక్ట్ గారు ఆర్డర్ ఎట్టుకుంటే జరిగి ఇలా అనేక తేగాలు చేసి చివరికి తన ప్రాణాలతో గవర్వర్ ముఖ్యమంత్రి గారు అమరావతి క్యాపిటల్ సిటీలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఒక శృతివనం కింద నిర్ణయించి ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది సిఆర్టీ దాంట్లో యాక్చువల్గా వారి యొక్క విగ్రహాన్ని యాభై ఎనిమిది అడుగులు విగ్రహాన్ని యాక్చువల్గా ట్రస్ట్ వాళ్ళని కంటెంట్ చేస్తున్నారు అది కూడా త్వరలో పూర్తవుతుంది ఇటువంటి గొప్ప వ్యక్తి ఆయన పుట్టింది మద్రాసులో కానీ వారి పూర్వీకులందరూ ఉంది గతంలో ఉన్న కంబైన్ నెల్లూరు జిల్లాలో అందుకని ఈరోజు యాక్చువల్గా అనేక మంది నాయకులతో కలెక్టర్ గారితో కలిసి ఈరోజు ఆ ప్లేస్ని విజిట్ చేస్తాను ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు ఆ ఏరియా మొత్తం డెవలప్ చేయాలి అది ఒక మంచి టూరిజంగా డెవలప్ చేయాలన్నారు ఆ ఉద్దేశంతోనే ఈరోజు అక్కడికి పోయి అక్కడ దాన్ని స్టడీ చేసి అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొంత డెవలప్ చేశారు ఇంకా డెవలప్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఈరోజు ఈవినింగ్ విజయవాడలో కూడా ఆరు గంటల క్యాక్సైజు ముప్పై రెండు బైక్ సైడ్ గారు ఈ రోజు ముఖ్యమంత్రి వరకు ఆ ఏరియాను కూడా వారి గుర్తు కోసం దాన్ని డెవలప్ చేస్తున్నారు ఈ పోటీ శ్రీరామ నాయుడు గారు మర్దంతి రోజున ఈరోజు నెల్లూరు జిల్లాలో వారు మంత్రి గారు మిగతా అందరూ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది గౌరవ నీలు అమర్తి పోటీ శ్రీరాముల్ గారు లైఫ్ నుంచి మనం ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది అతని ద్వారా చేసిన త్యాగం మనం ఎప్పుడు కూడా మర్చకూడదు ఈరోజు అడ్మినిస్ట్రేషన్ లో కూడా ఆ వాల్యూస్ మనం ముందుకు తీసుకొని రావాలి బ్యాక్వర్డ్ క్లాస్ కానీ షెడ్యూల్ క్లాస్ కానీ షెడ్యూల్ ట్రైబ్స్ కానీ వాళ్ళ కోసం పని చేయాలి తర్వాత ఒక మిషన్ మోడ్ లో ఒక ప్రజల సేవల కోసం పని చేయాలి అతని లైఫ్ నుంచి మనం నేర్చుకున్నాము గత మూడు నాలుగు నెలల నుంచి కష్టపడి మొత్తం అడ్మినిస్ట్రేషన్ పని చేస్తున్నాయి ఈ రోజు కూడా సాయంత్రం మేము అక్కడికి అది సొంత ఊరికి వెళ్ళడం జరుగుతున్నాయి పైన నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చిన నిర్దేశాల ప్రకారం ఆ ప్రాంతాన్ని కూడా నారాయణ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది ఒక హాలిస్టెక్ సమగ్ర అభివృద్ధి ఆ ప్రాంతంకి ఎలా చేయాలి దీనికి కూడా ఒక నివేదిక తయారు చేసుకుని తొందరగా గవర్నమెంట్ కి విధంగా జరుగుతుంది ఖచ్చితంగా ఈ రోజు ఒక మంచి రోజు మనం అది ఆలోచించేది ఆ వాల్యూస్ ని అడ్మినిస్ట్రేషన్ ఎలా తీసుకోవాలి ప్రజల కోసం ఎలా పని చేయాలి ఆ ఆలోచనతో ముందుకు వెళ్ళారా